పిఠాపురం మార్కెట్ యార్డు కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ అధ్యక్షతన పార్టీ కార్యాలయం నుండి భారీగా ర్యాలీగా బయలుదేరి వైఎస్ చైర్మన్ గాది రాజాబాబు, డైరెక్టర్స్ నూతాటి ప్రకాష్ చేసే ప్రమాణ స్వీకారానికి సంఘీభావం తెలిపారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు వందలాదిగా పాల్గొని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, తుమ్మల బాబు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తదితరులు పాల్గొన్నారు.
హరిప్రసాద్ గారికి, కాకినాడ రూరల్ పంతం నానాజీ గారికి, సివిల్ సప్లై చైర్మన్ సుధీర్ గారికి, అదేవిధంగా బీజేపీ ఇన్ఛార్జ్ గారికి, జనసేన ఇన్ఛార్జ్ మర్గ గారికి, పెండెం దొరబాబు గారికి, ఎక్స్ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారికి, market yard chairman, vice chairman, సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. ఇక్కడ విచ్చేసిన Telugu Desam party, Janasena party, BJP party కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు ఏ పార్టీ అయినా, బీజేపీ అయినా, జనసేన అయినా, తెలుగుదేశం అయినా ముందు పార్టీని బలపెట్టడం నేర్చుకోవాలి అందరూ కూడా, కేకలు కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా బీజేపీ నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈ మూడు పార్టీల కలయిక కూటమి. ఈ కూటమి ఆధ్వర్యంలో
రెచ్చిపోయే పరిస్థితి ఇక్కడ ఎవరికి లేదు వేదిక పైన. మేమందరం కూడా నిబద్ధతతోటి మా పార్టీ నాయకుడు ఏం చెప్తున్నాడు, మా పార్టీ నాయకులు మాకు ఇచ్చిన ఆదేశాలని తూచా తప్పకుండా మేము పాటించుకుంటాం. ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ వ్యవస్థని తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఒక అద్భుతమైన రాజకీయ పార్టీగా ఎదిగి పనిచేస్తున్నారు. జనసేన పార్టీ కూడా 10 సంవత్సరాలు నిండింది. మేము కూడా అదే విధంగా కష్టపడి పనిచేసుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ వారు చేసిన త్యాగాలు దేశం కోసం, రాష్ట్రం కోసం గతంలో వాళ్ళు చేసిన అనేక కార్యక్రమాలు మనకు 27,960 రేషన్ షాపులు ఒకే రోజున మనం ఈ రోజు ప్రారంభించుకుని గతంలో ఉన్న దుర్మార్గమైన వ్యవస్థని పక్కన పెట్టి మీ అందరికీ కూడా 15 రోజులు రేషన్ మీరు కావాల్సిన సమయంలో మీరు పోయి తెచ్చుకునేటట్టు ఒక అద్భుతమైన అవకాశాన్ని మరొకసారి మనం ప్రజలు కల్పించాం. ఒక్కసారి ఆలోచించండి, ఏ విధంగా ఆ రోజుల్లో వ్యాన్లు వచ్చేవో, గంట సేపు ఉండి వెళ్ళిపోయేవో వ్యాన్లు, కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే వచ్చేవి కూడా కాదు, ప్రజలు ఎదురు చూసుకుంటూ కూర్చునేవాళ్ళు. కానీ 15 రోజులు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉదయం 8 నుంచి 12 వరకు, సాయంత్రం 4 నుంచి 8 వరకు ప్రతిరోజు తెచ్చుండి ప్రతి కార్డుదారుడికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇస్తున్న బియ్యాన్ని, దాంతోపాటు పంచదారని ఈ రోజు మనం అందరికీ కూడా అందిస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా నేను చివరిలో కోరేది ఒకటే, కలిసి ఉందాం, ఈ పొరపాటు చేయొద్దు. ఈ రోజు కూడా ఇంతకుముందు నేను మన జనసేన పార్టీ నుంచి 4వ తారీఖున ఎప్పుడైతే ఆ రోజు కౌంటింగ్ జరిగిందో, ఓట్లు డిక్లేర్ అయినాయో, అదొక అద్భుతం దినంగా మనం గుర్తించుకోవాలి. ఏ విధంగా ప్రజలు మనం గౌరవించి అంత మెజార్టీ ఇచ్చారో మీరు మర్చిపోకూడదు. కాబట్టి ఆ రోజు కూడా మనం గత 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి జరిగిన నష్టం గురించి, అప్పుడు జరిగిన దుష్పరిపాలన గురించి మీరు గుర్తు తెచ్చుకుని మన విజయాన్ని మనం ఆనందంగా ప్రజలకు తీసుకెళ్ళాలి, సంతోషంగా ఉండాలి. గెలిచి కష్టపడి గెలిచాం మనం, దాన్ని మీరు ముందు స్వీకరించండి. ఎందుకు చిన్న చిన్న తగాదాలు చెప్పండి? ఎంత కష్టపడితే మనం ఇంత దూరం రాగలిగాం, ఎంత దుర్మార్గమైన పరిపాలన చేశారు. సోషల్ మీడియాలో ఒక యువకుడు మామూలుగా ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేస్తేనే 3 రోజులు తీసుకెళ్లి కొట్టేవాళ్ళు ఆ రోజుల్లో పోలీస్ స్టేషన్ లో. అటువంటి సంస్కారం, అటువంటి పరిపాలన జరిగిన రోజులు మీరు చూశారు. ఇప్పుడు మనం నిలబడాలి. అందరి మీద కేసులు పెట్టారు.